రోజు పురుగులన్నం తింటున్నాం సార్. ఈ వన్ వీక్ రైస్ బాగాలేనప్పటి నుంచి అందరు ఖాళీ కడుపులతో వండుకుంటున్నాం సార్. అది రైస్ ప్రాబ్లం రైస్ ప్రాబ్లం అంటుంది తప్ప దాని మాత్రం రిటర్న్ పంపించదు, వేరే రైస్ పెట్టి.
వెల్ఫేర్లో ప్రతి ఫెస్టివల్కి మనీ తీసుకోవడం మా దగ్గర. దీవాళికి ఇవ్వండి, డొనేట్ చేయండి స్కూల్కి ఏమన్నా. దసరాకి మీరు ఇంటికి వెళ్తున్నారు, మీరు ఏమన్నా ఇవ్వండి, డొనేట్ చేయండి స్కూల్.
సార్ మీరు ఏం బతుకులమ్మా, సిగ్గులు సిగ్గుందా ఇంత ఆడపిల్లలు తిట్టే మాటలు సార్ అవి? ఎవరన్నా ఒకరిని టార్గెట్ చేస్తే ఆమె వాళ్ళనే పడతారు సార్. ఇంకా వేరే అసలు వాళ్ళని ఏం చేయరు, వాళ్ళ నోటి నుంచి మాట్లాడలేకుండా చేస్తారు సార్.
వద్దు, నాకు కంప్లైంట్లు వచ్చినాయి, నేను మీకు హామీ ఇస్తున్నా, మీ ప్రిన్సిపాల్ గారిని
కూడా రిజిస్టర్లో ఉంటుంది కదా, కొత్త రైస్ ఈ రోజే వండారు, అది కొంచెం అది దగ్గరికి అయ్యింది అన్నం.
ప్రిన్సిపాల్ని నేను ట్రాన్స్ఫర్ చేయించే బాధ్యత నాది, ట్రాన్స్ఫర్ చేపిస్తా వేరే ఊరికి. మన ఊర్లో వద్దు, నాకు కంప్లైంట్లు వచ్చినాయి, నేను మీకు హామీ ఇస్తున్నా, మీ ప్రిన్సిపాల్ గారిని
వంట వాళ్ళకి కూడా చెప్పి రైస్ మెత్తగా ఉందమ్మా, ఇది మళ్ళీ రిటర్న్ వాపస్ ఇవ్వండి, ఇలా ఒకటి కాదని చెప్పి.
మేడం కొత్త రైస్ రాకముందు కూడా చాలా సార్లు పురుగులు వచ్చినాయని చెప్పినాం, మీకు చెప్పినాం.
పిల్లలకంతా ఇబ్బంది పెట్టుకుంటా మీ వల్ల చాలా డిసప్పాయింట్ అవుతారంట పిల్లలు. పురుగుల అన్నం వస్తుందంట, వాళ్ళ మీద మీరు ఏం చూస్తలేరంట. వాళ్ళే
ఏఎన్ఎం ఆమె మెడికల్ అది మెటర్నిటీ లీవ్ సార్. వచ్చినప్పుడే అది ఎవ్రీ మంత్ మీరు వస్తారు.
ఇంకా కూడా మేము మాట్లాడుతాం.
మేడం మీద కోపంతో మీ హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. మన హెల్త్ మనకు ఉంటేనే మనం ఫైట్ చేయగలుగుతాం.
సారీ చెప్పింది, వెళ్ళిపోతాను చెప్తుంది. నేను పోయి నేనే మాట్లాడి తోలుకొచ్చినా వెళ్ళిపోతాను చెప్పు.
నుంచి ఉందా?
कोई एक जना को दे दीजिए, अपने एम आर ऑफिस से सारे
ఇప్పుడు పదకొండు తారీఖు నాడు మీటింగ్ కండక్ట్ చేసిరండి.
सामान है ना,
Farewell party.
BiPC నేను. ఒక అమ్మాయి పూజ అని ఉంటుంది సార్ మా క్లాస్లో. ఆ అమ్మాయి ఓ రోజు ఏదో ఫుడ్ దగ్గర ఏదో అయితే ఎగ్గు సార్, ఎగ్గు రాలేదు మాకని క్వశ్చన్ చేస్తే ఓ రోజు ఎగ్స్ పెడితే మొత్తం మా క్లాస్ని కూర్చోబెట్టి మళ్ళీ మాకే డబల్ డబల్ ఇచ్చి
టూ ఎగ్స్ తినబెట్టింది సార్ ఒక్కరికి.
మరి ఎప్పుడు అట్లే చేస్తారు సార్? పేరెంట్స్ వచ్చిన రోజు మాత్రమే ఫుడ్ మంచిగా ఉంటుంది. అది ఫుడ్ బాగాలేదని చెప్తే పురుగు తీసి పక్కకు పెట్టి తినొచ్చు కదా అంటారు సార్. తీసి వండిన ప్రతిరోజు ఫుడ్ సగం అక్కడ పోయినాకనే మా దగ్గరికి వస్తుంది సార్. నేను కూడా తింటున్నా అంటది. నా- అది సరిపోకపోతే నేను తింటలేను అంటది. అన్ని ఆమెనే మాట్లాడుతుంది సార్. మాకు అర్థం కూడా అవుతలేదు అసలు ఏం చేయాలో. తీసేయాలి సార్ ఆమెని సార్. ఈడ తీసి ఇప్పుడు మాకు మీరు కన్విన్స్
ఇప్పుడు మేము ఈడ ఫేస్ చేసిన అంటే అక్కడ కూడా ఫేస్ చేస్తారు సార్.
మీరు కన్విన్స్ చేసి పోయినా టూ ఒక టూ వీక్స్ తర్వాత నెక్స్ట్ జరిగేది అదే.
మాకు వద్దు సార్ అసలు మేడం.
నెక్స్ట్ ఇయర్ మా ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా ఫేస్ చేసేది ఇదే. వాళ్ళు భరించొద్దు సార్, ఈ నరకం భరించొద్దు అసలు. ఏమన్నా ఒక క్వశ్చన్ చేసి మాట్లాడితే హాల్ టికెట్స్ ఆపేస్తా అంటారు సార్. ఎవరు భయపడాలి సార్ మేము?
ప్రేయర్లో కళ్ళు తిరిగి పడితే అది వాళ్ళ ప్రాబ్లం, తినకుండా ఉన్నారు కాబట్టి అది వాళ్ళ ప్రాబ్లం అని అన్న ఒక్క మాట అంటారు తప్పించి ఫుడ్ వల్ల ఇట్లా ప్రాబ్లం ఉంది నేను పెట్టిస్తాను మాత్రం ఏనాడు అనలేదు సార్ మేడం.
నటన అంటే సార్, నటన. ప్రతిసారి రూల్
అయితే కడుపు నొప్పి వస్తుందంటే
కడుపు నొప్పి వస్తుందంటే యాక్షన్ చేసింది అంటారు సార్.
ఒక అమ్మాయికి అపెండిక్స్ ఆపరేషన్ అయింది సార్. ఒక ఫైవ్ మినిట్స్ తీసుకోకపోతే అమ్మాయికి చనిపోయేదని చెప్పారు, ఇంకా చనిపోయేదని చెప్పారు.
ఫుడ్ వల్ల.
ఇంకా ఒక అమ్మాయికి ఫుడ్ తినక కింద పడి ఇక్కడ ఫోర్ ఫుడ్స్ పడ్డాయి సార్ ఆమెకి.
మా క్లాస్ ఆమెనే.
అయినా అప్పుడు ఆమెకి ఎలా ఉందని కూడా అడగలేదు సార్.
ఆమె మా క్లాసే సార్, మా క్లాస్ మేడం వెళ్ళి తీసుకెళ్ళి
అప్పుడు ఆమెకి ఎలా
రివర్స్ మమ్మల్నే తిట్టిరు సార్.
అడ్మిట్ చేసి తీసుకొని వచ్చింది సార్.
ఆ అమ్మాయి కింద పడ్డందుకు కూడా మమ్మల్నే తిట్టిరు. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా. మా హాస్టల్లో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అసలు ప్రతిసారి ఫుడ్లో పురుగులు వస్తున్నాయని మేడంకి ఇది చాలా సార్లు చెప్పబట్టి అసలు గే గేటు దుంకి ఇట్లా రావడం కారణం కూడా ప్రిన్సిపల్ మేడమే సార్. అసలు మాకు ఫుడ్లో ఇట్లా పురుగులు వచ్చినాయి మేడం అని అంటే అది మీరు లైట్ కింద కూర్చొని తింటురమ్మా, అది మా ప్రాబ్లం కాదని చెప్తారే తప్పించి మేడం సరే నేను మంచి ఫుడ్ తెప్పిస్తా, మంచి రైస్ తెప్పిస్తా, మంచి రైస్ తెప్పిస్తా తినురి అని మాత్రం ఏనాడు అనలేదు సార్. ఏమైనా అంటేనేమో పేరెంట్స్ గురించి తీసి మాట్లాడతారు సార్. ప్రతి ప్రతి దానికి పైసలు డొనేషన్ ఇవన్నీ తీసుకుంటారు. ఏమైనా మా మనసు పుట్టుకుంటేనే మేము అన్ని ఇవ్వాలి కదా సార్. మేము అంత మా పేరెంట్స్ అంతగానే కష్టపడతారు, పైసలు లేకనే రెసిడెన్షియల్లో చదువుతూ ప్రైవేట్లో చదివినట్టుంది మాకు ఇప్పుడు.
నార్మల్ సార్
ఒక్కసారి నార్మల్గా ఫుడ్ చిన్నపిల్లలు తిన్నట్టుంది సార్. అసలు రాగి అది ముద్ద ఇట్లా ఉంటది కదా సార్, చేతికి నుంచి జారి ఇట్లా కింద పడుతుంది, అస్సలు తినబుద్ధి అయితలేదు. ఆడ పెట్టించుకొని ఇక్కడ పడేద్దాం అంటేనేమో అస్సలు పడేనియరు సార్. అవే పురుగులు అన్నం తినాలి.
Shruti, I'm from second B I P C sir. బర్త్డేలకు కూడా మేడం కలెక్ట్ చేసుకొని మా పైసలతోనే two two rupees five five rupees తీసుకొని మేడం కేక్ కట్ చేయించుకున్నారు సార్. మా బర్త్డేలకు కూడా టార్గెట్ చేసింది మేడం, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసింది. మేము ఎక్కడ పోవాలి సార్? మాకు ఏ టీచర్ల సపోర్ట్ ఇక్కడ లేదు సార్. ఏ టీచర్ అంటే ఒక్క టీచర్ అంటే ఒక్క టీచర్ పట్టించుకుంటారు. టీచర్లు అందరూ టార్గెట్ చేస్తున్నారు, ప్రిన్సిపల్ మేడం టార్గెట్ చేస్తున్నారు. వచ్చిన జెడ్ఓ మేడం చెప్పాలన్నా కూడా మా వెనకాల వాళ్ళ వెనకాల టీచర్స్ వస్తే మేము ఏం మా ప్రాబ్లమ్స్ ఏమని చెప్పుకుంటాం సార్? అసలు మాకు ఏం అర్థమైతలేదు సార్. అసలు భయం అవుతుంది. ఈ హాస్టల్ ఉండాలంటేనే భయం అవుతుంది మాకు అయితే.